డెంగ్యూ జ్వరాలు ప్రబల ప్రబలంగా ప్రబలుతున్నాయనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కానీ డెంగ్యూ జ్వరం అనేది వాస్తవంగా ఒక విషపూరితమైనటువంటి జ్వరం ఇది ఆయుర్వేద సిద్ధాంత పరంగా. అయితే దీనికి ఇంత హైరానా పడి బాధపడాల్సినంత అవసరం లేనటువంటి జ్వరం ఇది. తమిళనాడులో చెన్నైలో ఒకనాడు సిద్ధ వైద్యంలో ఒకే రోజుతో ఈ డెంగ్యూ జ్వరాన్ని నయం చేసేటువంటి మహత్తరమైన విద్యలు మా దగ్గర ఉన్నాయి వాస్తవంగా ఆయుర్వేదంలో. ఈ డెంగ్యూ జ్వరం అంటే ప్రతి నాలుగు గంటలకు ఒక పొట్లం చొప్పున ఒక మూ ఒక రోజు మొత్తం వాడితే తగ్గిపోద్ది ఈ విష జ్వరం. అయితే దీనికి ఈ డెంగ్యూ జ్వరానికి ఇంకొకటి ఏంటంటే ఈనాడు వైద్యుల విషయంలోనికి వచ్చే వరకు డెంగ్యూ జ్వరం అనేటువంటి పేరుతో అత్యధికంగా డబ్బులు వసూలు చేస్తున్నటువంటి ఆధునిక వైద్యశాలలు ఏదైతే అలోపతి వైద్యశాలలు ఉన్నాయో అవి వాస్తవంగా న్యాయమైనటువంటి విషయం కాదు. ఒక సామాన్యుడి నుంచి మొదలు పెడితే కోటీశ్వరుని వరకు ఈ జ్వరాలు వస్తూనే ఉంటాయి. వచ్చినంత మాత్రాన దాన్ని సొమ్ము చేసుకోవడం అనేది అన్నిటికంటే బాధాకరమైనటువంటి విషయం. అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ డెంగ్యూ జ్వరం కానీ ఇంకే జ్వరం కానీ విష జ్వరాలకు అన్నిటికీ మా దగ్గర ఒకే రోజు మనతో తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటిని వినియోగించుకోదలుచుకుంటే మీరు పోతవర్లపల్లి గ్రామానికి వచ్చి మందులు తీసుకొని పోవచ్చు. రెండోది ఏంటంటే నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇవ్వటానికి చెప్తున్నాను, nine eight four nine three seven four zero eight nine.